Please like and subscribe. ఇంకా వైజయంతి నిషిక మాటలు విన్న పరంధామయ్య ఇంకా తాగి వచ్చి కౌశికిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని తిడతాడు. ఇంకా దాత్రి ఎంత చెప్పినా వినడు. ఇంకా ఇంతలో సురేష్ వచ్చి నా భార్యను ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నావని చెప్పి అడుగుతాడు. నా పరువు నా కళ్ళ ముందే తీస్తుంటే నేను తట్టుకోలేనని చెప్పి అంటాడు. ఇంకా నేను నీ పరువు ఎందుకు తీస్తున్నానో చెప్పండి అని చెప్పి అడుగుతుంది కౌశికి. ఇంకా ఆదిలక్ష్మి ఈ అమ్మాయిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పు, నేను మాట అంటే తట్టుకోలేదు, అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నాను అని కౌశికిని మెడపట్టి తోసేస్తాడు. ఇంకా దాత్రి వచ్చి అడ్డుపడుతుంది. ఇంకా దాత్రి వదిన ఇప్పుడు ఈయన తాగి ఉన్నారు, మనం ఏం మాట్లాడినా పెద్ద గొడవే అవుతుంది, ఇప్పుడు వెళ్ళిపోయి రేపొద్దున్నే వచ్చి మాట్లాడుకుందామని అంటే ఇంకా నిషి అత్తయ్య ఇప్పుడే తెగదెంపులు చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే ఇదేంటి అత్తయ్య పొద్దున్న మాట్లాడుకుందాం అంటుంది అని అంటే ఇంకా వైజయంతి నేను ఆడుకుంటా చూడమ్మి, ఏంది మళ్ళా వచ్చేది, వచ్చినందుకు జరిగిన మర్యాదలు చాలు పదమ్మి పోదామని అంటే ఇంకా కౌశికి రాను పిన్ని, ఆరేళ్ల ముందు ఒక రాత్రి ఇలానే నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తే ఆయనలానే అర్థం లేని ఆవేశాలకు పోయి ప్రశ్నించకుండానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. దానివల్ల ఇన్నేళ్ళు ఈ ఇంట్లో ఎవ్వరూ ఆనందంగా లేరు. ఇప్పుడు ఇంతమంది ఆనందాన్ని ఈయన కోపానికి బలి ఇవ్వలేను. నేనేం తప్పు చేశాను మామయ్య చెప్పండి అని అంటే ఇంకా పరంధామయ్య ఎవడితోనో తిరిగి కడుపు తెచ్చుకొని అది నా కొడుకు వల్లే వచ్చిందని చెప్తున్నావు. నిన్ను చీ అనడానికి కానీ చీదరించుకోవడానికి కానీ ఇంతకంటే పెద్ద కారణం కావాలా? బరి తెగించి తిరిగి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావు, అది నా కొడుకుదే అని చెప్పగానే నేను నమ్మడానికి పిచ్చోని అనుకుంటున్నావా కౌశికి అని అంటే ఇంకా యువరాజ్ ఏంటి బాబాయ్ వీడు మరీ ఓవర్గా మాట్లాడుతున్నాడు, అక్క తప్పు చేయడం ఏంటనంటే ఇంకా కమలాకర్ యువరాజ్ ఆవేశపడకు, వాడి మాటలకు కౌశికి బాధపడినా మనకు మంచే జరుగుతుంది, ఆ సురేష్ గాడి మీ పీడ విరగడవుతుంది అని చెప్పి అంటాడు. ఇంకా కమలాకర్ వెళ్ళి పరంధామయ్యతో మాట్లాడతాడు. పరంధామయ్య కమలాకర్ని తిడతాడు. ఇంతలో ఇంకా దాత్రి కేదార్ కూడా పరంధామయ్యని తిడతారు. ఇంకా ఎవడికో పుడుతున్న బిడ్డను నా కొడుక్కి తండ్రిని చేస్తానంటే నేను చూస్తూ ఊరుకోను అనగానే ఇంకా కౌశికి కోపంతో పరంధామయ్యని కొట్టడానికి వెళ్ళి ఆగిపోతుంది. సురేష్ కూడా తండ్రికి ఇంకా వార్నింగ్ ఇస్తాడు. ఇంకా ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండాల్సిన అవసరం లేదు, మనం ఇప్పుడే వెళ్ళిపోదామని చెప్పి ఇంకా సురేష్ కౌశికిని తీసుకొని వెళ్తాడు. ఇంకా ఆదిలక్ష్మి ఒక్కసారి నేను చెప్పేది వినరా అమ్మ కౌశికి, మన ఊరి ఆచారం ప్రకారం పొద్దు పొడిచాక కడుపుతో ఉన్న వాళ్ళు ఊరి పొలిమేర దాటకూడదు, ఈ ఒక్క రాత్రి ఉండి పొద్దున్నే వెళ్దువమ్మా అని చెప్పి అంటే ఇంకా వైజయంతి బాగుంది వదిన సంబరం, నువ్వు కన్నీళ్ళు పెట్టుకొని ఉండమంటున్నావు, నీ మొగుడేమో కర్రెళ్ళ చేసి పొమ్మంటున్నాడు, ఆయన మా అమ్మాయి మీద అన్ని నిందలు వేశాక మేము ఇక్కడ ఎందుకు ఉంటామని అని చెప్పి అంటే ఇంకా నిషి నువ్వు చెప్పింది కరెక్టే అన్నయ్య, మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, అందరం ఇప్పుడే వెళ్ళిపోదాం పదండి అని అంటే ఇంకా భాగ్యలక్ష్మి అమ్మ చెప్పింది నిజం వదిన, ఈ ఒక్క రాత్రికి ఇక్కడే ఉండండి అని చెప్పగానే ఇంకా దాత్రి కూడా ఈ ఒక్క రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్ళిపోదామని అంటుంది. ఇంకా కౌశికి సరేనని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి నిషి వాళ్ళేమో ఇంకా వెళ్ళనందుకు బాధపడుతూ ఉంటారు. ఇంకా రాత్రికి అందరూ అక్కడే ఉంటారు. ఇంకా అందరూ పడుకున్నాక ఇంకా యువరాజు విగ్రహం కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకా తెల్లవారుజామున నాలుగు గంటలకు కౌశికి మెలకు వస్తుంది. ఇంకా వాటర్ కోసం రూమ్లో నుంచి బయటికి వచ్చిన కౌశికి విగ్రహాన్ని వెతుకుతున్న యువరాజ్ కనిపిస్తాడు. కౌశికిని చూసిన యువరాజ్ షాక్ అవుతాడు. ఇంకా కౌశికి షాక్ అవుతుంది. తర్వాత ఇంకా ఫోన్ ఛార్జర్ కోసం వెతుకుతున్నానని చెప్తాడు. తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంతలో పరంధామయ్య అరుపు వినిపిస్తుంది. ఇంకా కౌశికి అక్కడికి వెళ్తుంది. ఇంకా ఆయన్ని ఎవరు పొడిచారని చేసి ఉంటారు. ఇంకా రక్తపు మడుగులో గిలగిల ఇంకా పరంధామయ్య ఇంకా కొట్టుకుంటూ ఉంటే ఇంకా కౌశికి ఏమో మావయ్య మావయ్య అని చెప్పి ఇంకా పరంధామయ్య దగ్గరికి వెళ్తుంది. Thank you for watching. Please subscribe my channel.